ఇక్కడ తొట్టిలో అమర్ లిల్లీస్ ఉన్నాయి చూడండి. మొత్తం ఈ తొట్టంతా ఒక సీజన్లో చామంతులు, ఒక సీజన్లో కాయగూరలు, ఒక సీజన్లో టమాటాలు, వంకాయలు, ఇలా రకరకాలు వేసాం కదా. ఇంక ఈ సీజన్ అంతా అవన్నీ తీసేసి ఏకంగా అమర్ లిల్లీలు వేసాను. మధ్య మధ్యలో ఈ టమాటా మొక్క పడి పుట్టింది. ఇంక ఈ చామంతి మొక్క కూడా లాస్ట్ ఇది ఒకటే మిగిలింది అన్నమాట. నెక్స్ట్ ఇయర్ దీన్ని డెవలప్ చేసుకోవాలి ఎలాగైనా సరే. ఒకే ఒక్కటి మిగిలింది. ఈ తొట్టంతా ఉండేవి ఎంత అందమైన పువ్వులు, కానీ ఇప్పుడు ఒకటే మిగిలింది. ఇంకా ఇందులోనే పింక్ కలర్ తోటకూర వేసాను కదా అప్పుడు, అది రెండు మొక్కలు ఉంటే విత్తనాలు కానీ వదిలేసాను. చూడండి ఎలా అయిపోయావో అవన్నీ. ఆ కాడ పొడవుకి విత్తనాలు ఉంటాయన్నమాట. ఈ కాడ కనిపిస్తుంది కదా, తొక్కులా కనిపిస్తుంది కదా, అవన్నీ విత్తనాలే అన్నమాట. విత్తనాలు కానీ ఉంచాను. ఈ కొమ్మలతో పాటు తీసి ఎండబెట్టేసి దాచుకోవాలన్నమాట. ఈ విత్తనాలు దాచుకొని మళ్ళీ మనం ఈ వర్ష వర్షాకాలం పోయిన తర్వాత వేసుకోవాలి ఆకుకూరలు. ఇప్పుడు వర్షాలు తగ్గాయి కాబట్టి తుఫాను చూసుకొని ఈ విత్తనాలన్నీ సేకరించి మళ్ళీ ఇంకో తొట్టులో వేసుకుంటే ఫ్రెష్గా తోటకూర వస్తుంది. ఇవైనా గ్రీన్వైనా ఎరుపువైనా, ఎరుపుది ఒక మొక్క ఉంచాను విత్తనాలకి, అది దాన్ని కూడా సేకరించాలి. ఇంక ఇక్కడ చెర్రీ టమాటాస్ ముగ్గాయి. ఇంక ఈ కూర కూర చేసుకోవటానికి ఏమో కానీ చూడడానికి అయితే భలే ముచ్చటగా ఉంటాయి. మీరే చూస్తున్నారు కదా ఎంత పగడాల్లాగా ఎంత అందంగా ఉన్నాయో. కొంచెమే వచ్చినా కూడా నేను ఇంకో నాలుగు చెట్లు వేసాను మొత్తం. నేను ఊరికి వెళ్ళినప్పుడు అవన్నీ ముగ్గిపోయి పడిపోయాయన్నమాట. ఇది ఇప్పుడు ముగ్గింది చూడండి, ఎంత క్యూట్గా భలే ఉన్నాయి కదా. చూడడానికి అయితే భలే ముచ్చటగా ఉంటాయి. కొంచెమైనా కూడా ఎంతో అందంగా ఉన్నాయి. చారులో వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, ఏదైనా కూరలో కొంచెం కావాలనుకుంటే ఇలా వేసేసుకోవచ్చు. కడిగేసి ఇంకా అలా వేసేసుకోవచ్చు, ఆ కలిసిపోతాయి కూరలో అవే, ఈజీగా చేసేసుకోవచ్చు. ఆ తొడుములు తీసేసి అలా వేసేయచ్చు, కట్ చేయకన్నా. కూరలో మగ్గిపోయి కలిసిపోతాయి చక్కగా. ముక్కలు కోస్తే ఏముంటాయిలేండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ముక్క అంత ఉన్నాయి. పెద్ద టమాటాలు ఇంకా వేయలేదు, నార తెచ్చి డైరెక్ట్గా పాతేద్దామని ఇంకా నేను వేయలేదు అన్నమాట. ఇంక వీడియోలోకి వెళ్దాం రండి.
హాయ్ అందరికీ, ఈరోజు మన వీడియోలో వంకాయలు హార్వెస్ట్ చేస్తాను. అలాగే ఏమేమి కూరలు ఉన్నాయో ఒకసారి గార్డెన్ అంతా తిరిగి చూసి మీకు చూపిస్తాను, చూసేయండి. తోటకూర అయితే ఉంది, పింక్ తోటకూర విత్తనాలు కానీ ఉంచాను. చెట్టు అంతా ముదిరిపోయి విత్తనాలతో నిండా విత్తనాలతో ఉంది. ఇది ఇది పింక్ తోటకూర. ఇంకా దొండకాయలు ఉన్నాయి.
బెండకాయలు ఉన్నాయి, కానీ ఈరోజు బెండకాయలు దొండకాయలు కోయట్లేదు, వంకాయలు ఒకటే కోస్తున్నాను. టమాటాలు చూడండి, చెర్రీ టమాటాస్ కర్రలు పెట్టాలి వీటికి. వంకాయలు అయితే మస్తు ఉన్నాయి, మిరపకాయలు పచ్చిమిరపకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి. అన్నీ మీకు చూపిస్తాను, కానీ అన్నీ కొయ్యట్లేదు, వంకాయలు ఒకటే కోస్తున్నాను. ఎందుకంటే అన్నీ కోసేస్తే వాడిపోతాయి కాబట్టి ఏ రోజుకి ఆ రోజు ఇలా వచ్చి గార్డెన్లో కాయగూరలు కోసుకొని అలా పట్టుకెళ్ళి వండేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మీకు మిగతా అన్నీ దగ్గర నుంచి చూపిస్తాను, చూసేయండి. ఒక రకం చిక్కుడుకాయలు ఉన్నాయి, అవి ఎంత బాగున్నాయో చూపిస్తాను చూడండి.
ముందుగా ఇక్కడ బ్లాక్ వంకాయలు కోసేద్దాం. బ్లాక్ కానీ ఇలా ముదిరిపోతే ఈ రంగు వచ్చేస్తున్నాయి. దీనికి నేను ఏం చేస్తానంటే వంటింటి వ్యర్థాలన్నీ బకెట్లో వేసి వాటర్ వేసి నానబెట్టి రెండు రోజులు నానబెట్టి, అంటే కాయగూర తొక్కలు, పళ్ళ తొక్కలు, కుడితి, గంజి ఇలాంటివన్నీ బకెట్లో వేసేసి ఒక రోజంతా ఉంచి మళ్ళీ మనం కూడబెట్టింది బకెట్ సగానికి అనుకోండి, నిండా వాటర్ వేసేసి అవన్నీ కాయగూర మొక్కలకి వేస్తున్నాను అనమాట. అదే వీటికి బలం. మనం వేసినప్పుడు ఎలాగో సాయిల్ మిక్సింగ్లో గెత్తం వేస్తాం కాబట్టి రోజు గెత్తం వేయక్కర్లేదు. మన వంటింట్లో వచ్చే వ్యర్థాలు, పప్పులు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, గంజి, నేను అన్నం వారుస్తాను కాబట్టి గంజి వస్తుంది, చీరలకు పెడతాను, లేదంటే వాటర్లో కలిపి మొక్కలకి వేస్తాను. ఈ పళ్ళ తొక్కలు, కాయగూర తొక్కలు, ఈ వైలెట్ కలరు వంకాయలు చూడండి ఎంత బాగా పెరిగి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఆ మధ్యనంతా ఆకులకి పురుగులు పట్టాయి, కానీ ఇప్పుడు ఇంకా రాత్రి అన్నం వాటర్లో నానబెట్టి ఆ లిక్విడ్ని స్ప్రే చేస్తే పోతున్నాయి. అవే నేను వాడి కాయగూర మొక్కలకి వాడి బలానికి అయినా పురుగులకైనా దేనికైనా అయ్యే వాడుతున్నాను. రాత్రి అన్నం మిగిలిందనుకోండి, అది ఒక డబ్బాలో వేసేసి నిండా నీళ్ళు పోసి ఉంచేస్తే అది బాగా అన్నం వాటర్లో కలిసిపోతుంది. అప్పుడు డబల్ వాటర్ కలిపి జల్లేమనుకోండి పోతాయి. ఇంకా ఈ చెట్టుకున్నాయి పురుగు, అంటే కనిపించట్లేదు పురుగులు, కానీ ఆకులు ఫ్రెష్గా లేవన్నమాట. రెండు కాయలు కూడా పుచ్చులు పట్టాయి. ప్రస్తుతానికైతే వంగ మొక్కలు బాగా ఉన్నాయి, బాగా కాస్తున్నాయి. మిగతాయి కూడా వేసుకోవాలి. ఇంకా బీర, బెండ, తోటకూర కూడా బాగానే ఉంది గార్డెన్లో. బీర, బెండ ఇలాంటివన్నీ వేసుకోవాలి. చిక్కుడు పాదులు కూడా బాగానే ఎక్కినాయి. వంకాయలు మాత్రం మస్తు కాస్తున్నాయి. నేను ఒక్కొక్కసారి కోసేస్తున్నాను, కోసిన ప్రతిసారి మీకు వీడియో తీయట్లేదు అన్నమాట. నేను ఎప్పుడు కూర కావాలంటే అప్పుడు కోసి తెచ్చేసుకుంటున్నాను. అలాగే దొండకాయలు చాలాసార్లు కోసాను, వీడియోలో తీయలేదు. కాకపోతే ఇక్కడ ఇంకో చెట్టు ఉంది చూడండి, ఇది దీని కాయలు ముదిరిపోయి కోసేస్తున్నాను ఇంకెందుకులే అని చెప్పి.
ఇది వైలెట్ కలర్లో లైట్ కలర్, ఇది కొంచెం లావుగా వస్తుంది. ఇందాక మీకు చూపించింది సన్నగా వస్తుంది అన్నమాట. ఇక్కడ పచ్చిమిరప చెట్టు ఉంది. తోటకూర చూడండి, విత్తనాలు వచ్చేస్తున్నాయి. తోటకూర ఎరుపు, గ్రీను. ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయి, కోడిగుడ్డు వంగ అంటారు కదా, ఈ విత్తనాలు కానీ వదిలేసాను, ఉన్నాయి. రెండు విత్తనాలు అయ్యాయి, నాలుగేమో మంచి కాయలు ఉన్నాయి. ఎరుపు, పింకు, గ్రీను ఉన్నాయి మన దగ్గర తోటకూర. బీరకాయలు నాలుగు కాయలు కాసింది, కానీ ఇలానే ఉండిపోయినాయి అన్నమాట. అంటే పాదు పెరగలేదు, పాదు చిన్నగా ఉంది, అయినా కూడా నాలుగు కాయలు కాసింది చూడండి. చక్కగా బుజ్జి పాదైనా కూడా నాలుగు కాయలు కాసింది. ఈ నాలుగు కాయలు మనం చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. బీరకాయ పచ్చడి తొక్కుతో కలిపి చేసేస్తే చాలా బాగుంటుంది. నూలుపప్పు కానీ వేరుశెనగ గుళ్ళు కానీ ఎలా కలిపేసుకొని పచ్చడి రుబ్బుకున్నామంటే పచ్చిమిరపకాయలు వేసి సూపర్ ఉంటుంది. నేను నా ఫ్రెండ్ బెండకాయ ఇస్తే ఒక బెండకాయ విత్తనాలన్నీ ఒక టబ్లోనే వేసేసాను మొత్తం. ఈ మొత్తం అన్ని చెట్లకు ఈ ఎన్ని చెట్లు ఎన్ని విత్తనాలు ఉంటే అన్నీ మొలిచేసింది. అన్ని చెట్లకు కాయలు ఉన్నాయి, కానీ ఇప్పుడు కొయ్యట్లేదు నేను. ఎప్పుడు అవసరం అయితే అప్పుడు కోసుకొని వండుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ దొండకాయలు కూడా పాదు చిన్నదైనా పాదు నిండా కాయలు ఉన్నాయి దొండకాయలు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అందుకని అన్నీ ఒకే రోజు హార్వెస్ట్ చేస్తే వాడిపోతాయి కదా. ఇది పక్కనే కాబట్టి, మన గార్డెన్ కిచెన్ పక్కనే కాబట్టి ఎప్పటికప్పుడు అది అందులో కూడా దొండపాదు ఉంది, ఆ టబ్బులో కూడా ఉంది. అది పైకి పాకపోయినా కిందన బోల్డ్ కాయలు ఉన్నాయన్నమాట.
కరివేపాకు చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ కూడా బోల్డు పచ్చిమిరపకాయలు ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. ఇది ఎర్రబంతి, చాలా మొక్కలు వేసాం కదా, ఒకటే మిగిలింది. వీళ్ళు గడ్డి పీకమంటే చూసుకోకుండా బంతి మొక్కలు పీకి పడేశాడు. ఇది మొగ్గలు వస్తుంది ఎర్రబంతి. ఇది బాగా పువ్వులు వస్తే విత్తనాలు మళ్ళీ దాచుకోవచ్చు. ఇవన్నీ పూల మొక్కలు వేసాం కదా, ప్రస్తుతానికి అయితే రెస్ట్ మూడ్లో ఉన్నాయి. టమాటా మొక్క చూడండి ఎంత హైట్ అయిపోయిందో. ఇంక ఇక్కడ చిక్కుడు పాదు వేసాను. ఈ చిక్కుడు పైకి పాకుతోంది, ఇది ఏ రంగు అవుతుందో చూడాలి. ఇక పందిరి నిండా ఫ్యాషన్ ఫ్రూట్స్, కాకరకాయలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇది ఇక్కడ గార్డెను, ఫ్రంట్ గార్డెన్లో చిక్కుడుకాయలు ఉన్నాక చూద్దాం, వచ్చేయండి.
చూసారు కదా, నేను కాయగూరలు ఎప్పటికప్పుడు కోసుకుంటాను అనమాట. అందుకనే ఈరోజు మీకు మొత్తం కాయలన్నీ కోసి హార్వెస్ట్ చేసి చూపించట్లేదు. ఇంకా పచ్చిమిరప చెట్టు చూడండి, కొమ్మలు ఇరిగిపోతాయేమో అన్నన్ని కాయలు ఉన్నాయన్నమాట. ఇలా కాస్తే మనకి నాలుగైదు చెట్లైనా సరే సరిపోతాయి కూరలకు. వెనకాతల గార్డెన్లో నాలుగు ఉన్నాయి, ముందు గార్డెన్లో నాలుగు ఉన్నాయి. ఇంకా నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, ఇలా ఉండగా నేను మళ్ళీ వేస్తాను అనమాట మిరపవిత్తనాలు ఇంకో టబ్బులో వేసేస్తాను అనమాట. అందుకని కంటిన్యూగా మిరపకాయలు ఉంటూనే ఉంటాయి మనకి. కరివేపాకు చెట్టు ఇంకోటి వేద్దామని టబ్బు ఖాళీ ఉంచాను, కానీ వెళ్ళలేదు. మన చెట్ల కింద పుట్టిన మొక్కలు ఉన్నాయి కానీ నర్సరీకి వెళ్ళి తెచ్చి వెయ్యాలి, అందుకని చూస్తున్నాను అనమాట. చూశారు కదా.
చిక్కుడుకాయల పాత దగ్గరికి వెళ్ళే ముందు ఇక్కడ కనకాంబరాలు చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఎరుపు, పింకు, పసుపు.
చూశారు కదా వెనకాతల గార్డెన్లో అన్నీని. కనకాంబరాలు కూడా కోసి మాల కట్టుకోవాలి, ఇంకా కట్టుకోలేదు. ఇది ముందు గార్డెన్లో పందిరి. ఈ బూడిద గుమ్మడికాయలు ఇంకా చిన్న చిన్న పింజులు ఉన్నాయన్నమాట. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ బోల్డ్ ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉన్నాయి. ఆకుల్లో కనిపించట్లేదు మనకి, ఆకులు అవి కలిసిపోయాయన్నమాట. ఎన్ని కాయలు ఉన్నాయో పై పైన. పందిరి మాత్రం చాలా బాగుంటుంది. మొత్తం పందిరి నిండా ఉన్నాయన్నమాట. ఇవే నేను మీకు చెప్పిన చిక్కుడుకాయలు. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇగో ఇవన్నీ చిక్కుడుకాయలే. ఇవి ఎప్పుడూ కూర చేయలేదు అన్నమాట. నాకు విత్తనాలు నా ఫ్రెండ్ ఇస్తే రెండు కాయలు తెచ్చి వేసాను. ఈ మూడు సంవత్సరాల నుంచి వేస్తున్నాను, కానీ లాస్ట్ ఇయర్ కాయలేదు. ఈ సంవత్సరం చాలా బాగా కాసింది, కానీ ఎప్పుడూ చేయలేదు అన్నమాట. ఎలా చేయాలో తెలియక చేయలేదు. ఈసారి తెలుసుకొని ఈసారి కూర చేసుకోవాలి. ఇవేమో నేను విత్తనాలకి ఉంచి నెక్స్ట్ ఇయర్ ఎవరికైనా ఎక్కువ విత్తనాలు సేకరించి ఎవరికైనా ఇద్దామని చెప్పి. ఇంకా చూసారా ఫ్యాషన్ ఫ్రూట్ పాదు నిండా ఉన్నాయి. ఏవో కొరికి పోస్తున్నాయి, కానీ ఇంకా తరగట్లేదు. బోల్డ్ ఉన్నాయి, ఇంకా ముగ్గలేదు, కాకపోతే పచ్చిగానే ఉన్నాయి. పందిరంతా ఇలా వీడియోలో కనిపించట్లేదు, కానీ బయట నుంచి చూస్తే మాత్రం చిక్కుడుకాయలు, ఫ్యాషన్ ఫ్రూట్స్, ఇంకా ఈ బూడిద గుమ్మడికాయలు ఇవన్నీ కలిపి సూపర్ ఉన్నాయి నిజంగా చూడడానికి మాత్రం పందిరి. ఇంకా ఆనపకాయలు పైన ఉన్నాయి, ఆనపకాయలు కిందకి రాలేదు పింజులు. ఆనపకాయలు, చిక్కుడుకాయలు ఇవన్నీ కూడా ఇంకా కిందకి ఏలబడితే ఇంకా పందిరి ముచ్చటగా భలేగా ఉంటుంది కదా. చూసారా ఒక కొన కిందకి ఏలబడి ఎలా వచ్చిందో. ఇంక ఇక్కడ వైట్గా ఉంటాయి కదా అప్పాల చిక్కుడు అంటాం, అయ్యో పెద్ద గుర్తుగా అనిపించింది. నేను వేయడం అయితే అన్ని రకాల చిక్కుళ్ళు వేసాను. మొత్తం పందిరంతా అల్లేసుకున్నాయి, ఏ కాయలు ఎక్కడ కాస్తున్నాయో తెలియట్లేదు. ఆ పైన ఆకులు కాయలు ఒకలాగే ఉన్నాయిలేండి, నేను చూపించాను కానీ అంత క్లియర్గా కనిపించట్లేదు. అదిగో పైన ఒక గుత్తు కనపడుతుంది, అదిగో అక్కడ ఒక పది కాయలు గుత్తుంది, పెద్ద గుత్తి. ఈ కూర చాలా బాగుంటుంది.
ఇవే ఈ చిక్కుడే పందిరి నిండా కాసాయి. ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఎలా వండుకుంటారో తెలియదు. ఇవేమో ఏవో కొరికి పోసాయి. ఇలా ఇరిపితే ఇరిగిపోవాలంట, అలా లేతగా ఉంటే అప్పుడు వండుకోవాలంట. ఇవి కొంచెం ముదిరిపోయినట్టున్నాయి. ఇవేం చిక్కుడో మీరు నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఎలా వండుకోవాలో కూడా మీకు తెలిస్తే చెప్పండి. అది కూడా తెలుగులో టైప్ చేసి పెట్టండి, ఇంగ్లీష్లో పెడితే నాకు అర్థం కావట్లేదు. ఓకేనా?
ఇంకా చిక్కుడుకాయలు అయిపోయాయి కదా, ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్స్ కూడా చూపించాను కదా. ఇప్పుడు స్టార్ ఫ్రూట్స్ చూపిస్తున్నాను చూడండి. ప్రాణం ఉసూరుమంటుంది, ఎందుకంటే రెండు చెట్లు కలిపి ఒక బస్తాడు ఉంటాయి మటకాయలు, అన్ని కాసింది. కానీ ఇక్కడ చూస్తున్నారు కాయ మీద ఎన్ని సీతాకోక చిలుకల్లానే ఉంటాయి, వీటిని ఏవో అంటారు కదా, అవి మొత్తం రసం పీల్చేసి కిందకు పడేస్తున్నాయి కాయలన్నీ. ఒకటో రెండో పనికి వస్తున్నాయి కానీ మిగతా అన్నీ ఎంత బాగున్నాయో తియ్యగా ఉన్నాయి, కానీ ఇవి పాడు చేసేస్తున్నాయి అన్నమాట. చూసారు కదా ఎన్ని సీతాకోక చిలుకల్లాగే ఉన్నాయి, వాటిని ఏవో అంటారు, ఏదో ఏవో ఫ్రూట్ ఫ్లైస్ ఏవో అంటారు కదా, అవి మాట. అట్లా తొండాలతో శుభ్రంగా రసం పీల్చేసి పిప్పు మాత్రమే వదిలేస్తాయి. చూడండి ఒక కాయ మీద ఎన్ని ఉన్నాయో. ఇలాగే మొత్తం చెట్లు కాయలన్నీ కూడా పీల్చేసి పడేసాయి. వీటికి వల వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ చెట్టు పెద్దదైపోవడం మూలాన వల వేయడానికి అవ్వలేదు. వల వేసినా కూడా వలలోంచి దూరం వెళ్ళిపోతాయేమో అవి. ఇంకెంత బాగా కాసాయో ప్రాణం సూరుమంటుంది కాయలు చూస్తే మాత్రం. చూడండి కిందన పడ్డాయి. నాకు ఇక్కడ కొమ్మలు అడ్డేస్తున్నాయి అన్నమాట, వీడియో తీయడానికి అంత అనువుగా లేదు. అయినా ట్రై చేశాను చూపిద్దామని. ఇగో బోల్డ్ కాయలు. వీటిని ఊరగాయ కూడా పెట్టుకుంటారంట, పచ్చకాయలు ఉప్పు కారం ముంచుకొని తింటారంట. ఇలా ఎల్లోగా అయితే ముగ్గినట్టు మాట. ఇది ఇది పండు కాదులేండి, ఈ ఈ పురుగులు కొరికేసినాయి. ఇగో ఇలా కొరికేస్తున్నాయి, అలా కుళ్ళిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ మంచి కాయ ఉంది, కోస్తాను. ఇవి మరీ విపరీతమైన పులుపు లేవు, కొంచెం తీతీగా పులుపులుగా ఉన్నాయన్నమాట. తినడానికి చాలా బాగున్నాయి, ఉత్తు వాటర్ తోటి ఉంటుంది, కానీ పాడు చేసేస్తున్నాయి అన్నమాట. నేను బాగా ముగ్గిన తర్వాత కోసి అందరికీ పంచిపెట్టవచ్చు అనుకున్నాను, కానీ నా ఆశ నెరవేర్చకుండా చేసేసాయి ఈ పురుగులు. ఈ పురుగులను ఎలా నివారించాలో మనకి ఇంక మరి తెలియదు, వదిలేశాను. ఏదో ఉన్నన్ను ఉంటాయి ఇంకా పోయినన్ను పోతాయి అన్నట్టు ఇంక వదిలేసాను అనమాట.
చూసారు కదా పందిరికి ఎన్ని చిక్కుడుకాయలు ఉన్నాయో. ఈ చిక్కుడుకాయలు ఎప్పుడూ కూర చేయలేదు, అందుకే కొయ్యలేదు, ఎలా చేయాలో తెలియక. ఈ పందిరి కింద నుంచి ఇలా నడుచుకుంటూ వస్తుంటే ఇంకా ఫీలింగ్ ఎంత బాగుందో చెప్పలేం. చల్లగా హాయిగా పచ్చని పందిరి కింద ఇలా నడుస్తుంటే భలే హాయిగా ఉంది. ఈ చిక్కుడుకాయలు ఏవో కొరకు పోసినాయి, మీ దగ్గర నుంచి చూపిద్దామని తీసుకొస్తున్నాను.
ఈరోజు హార్వెస్ట్ చూపిస్తాను రండి. బీరకాయలు, ఇగో వంకాయలు కోసాను. చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయో. ఇంకా మిగతా బెండకాయలు, దొండకాయలు, పచ్చిమిరపకాయలు, తోటకూర ఇవన్నీ ఉన్నాయి. ఇంకా చిక్కుడుకాయలు మీకు చూపించాను, చిక్కుడుకాయలు అవి అవేవి కొయ్యలేదన్నమాట. సరే ఇంకా ఎప్పుడు అవసరం అయితే అప్పుడు కోసుకుందాంలే అని. చూడండి ఎన్ని వచ్చాయో. వంకాయలు మాత్రం మంచిగా వచ్చాయి.
ఇప్పుడు నేను మీకు పందిరికి చూపించిన కాయలు ఇలాంటివే. చూడండి ఎలా గుర్తు గుర్తులు ఎలా కాస్తున్నాయో. ఇవి ఎలా వండుకుంటారో నాకు తెలియదు, అందుకని చెప్పి నేను విత్తనాలు కానీ వదిలేసాను. నెక్స్ట్ ఇయర్ ఎవరికైనా విత్తనాలు ఇవ్వచ్చని. చూసారు కదా, ఇవి ఇలా వచ్చి ఒక ఒక కొన ఇలా వచ్చి ఇక్కడ బోల్డు కాయలు అయితే కాసింది. చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.
మీకు చూపించడం మర్చిపోయాను, గుమ్మడికాయలు కూడా మనం పొలం నుంచి వచ్చాయి, పక్కనే వేస్తాను చూడండి. ఓకేనా, బాయ్.